రాజమహేంద్రవరం కోరుకొండ రోడ్డులో వించేసి ఉన్న శ్రీవల్లి దేవసేన సమేత నాగబంధ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆలయాన్ని విద్యుత్ దీపాలు, పుష్పాలతో అందంగా అలంకరించారు.
మంగళవారం రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ఆలయ వంశపారపర్య ధర్మకర్తలు ఇసుకపల్లి సుబ్రహ్మణ్య గురుస్వామి, పద్మిని కుమారి దంపతులు, ఇసుకపల్లి శ్రీనివాస్ దంపతులు, ఆలయ కమిటీ చైర్మన్ వైవిడి ప్రసాద్ దంపతుల చేతుల మీదుగా స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ప్రవచనకర్త పుల్లెల సత్యనారాయణ స్వామివారి కళ్యాణ మహోత్సవ విశేషాలను భక్తులకు వివరించారు. ఆలయ అర్చకులు శ్రీనివాస్ శర్మ, వీరభద్రుడు శాస్త్రోక్తంగా వేద మంత్రాలతో స్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవాన్ని జరిపించారు. సుబ్రహ్మణ్య షష్ఠి వేడుకలను పురస్కరించుకుని ఆలయాన్ని విద్యుత్ దీపాలు, పుష్పాలతో అందంగా అలంకరించారు. మంగళ వాయిద్యాలు, మేళతాళాలతో ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం దంపతులు ఆలయం వద్దకు చేరుకున్నారు. భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు.
విషయే లాభ సిద్ధ్యర్థం అంతఃశత్రు బహి హరిహరాత్మక మమ గోత్రా పూజార్థం రక్షయకారకాः కలశోదకేన మీరు చల్లుకొని మీ ఆడవారు చల్లండి. పూజాద్ర ప్రసన్నో భవ. మానస్య ఇష్టకామ్యార్థ సిద్ధిదో భవ. స్థిరాసనం గురు పుష్పం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నాగణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. అర్ఘ్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి ఏకదంతాయ నమః. కపిలాయ నమః. ఓం గజకర్ణకా సర్వసిద్ధిప్రదాయ నమః. కుమారగురవే నమః. పుష్పార్చనాం సమర్పయామి.
నువ్వు కనబడకుండా తీస్తాం.
మగవారికి సహకరించండి. మగవారి
దీంట్లో ఉన్నాయి. అంటే ఏ కార్య దేవతలందరినీ కూడా మనం నమస్కారం అంటున్నాం. సర్వే ఈ స్థలం శుద్ధి అయ్యేటట్లుగా.
మహ్యం సహ కుటుంబాయ.
ఆడవారు కూడా కళ్ళ కళ్ళకత్తుకొని ఆడవారు గ్లాసులు కళ్ళకత్తుకోండి. రెండు రెండిట్లో నీళ్లు ఒకే నిక్షిప్య. మళ్ళీ యథాస్థానంగా కుడిచే అలా మూడు మీద చేయి వేయండి.
తెచ్చుకోండి. నారాయణ నారాయణ వాసుదేవాయ దేవాయ సర్వమంత్రాణం సువర్ణ దివ్య మంత్ర హలో హలో హలో.
ప్రాణః స్థిరో భవ వరదో భవ.
హర గోవింద. ఓం విశ్వే.